హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో కృష్ణా మురారి హ్యాండ్ మోడల్ ఈజీగా ఎలా కట్ చేసి ఎలా స్టిచ్ చేయాలో చూద్దామండి. నెక్కు పైపింగు, ఇక్కడ కూడా పైపింగ్ వేసాను, హ్యాండ్స్కి పైపింగు చాలా నీట్గా ఫిట్టింగ్ కూడా చాలా బాగా కుదిరిందండి. ఈ విధంగా కట్ చేసి స్టిచ్ చేయండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఇప్పుడు లైనింగ్ అండి, ఇది లైనింగు నేను బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. హ్యాండ్స్ కటింగ్ చూద్దాం. ఈ క్లాత్ ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉండేట్టు చూసుకొని ఫోల్డింగ్ మన వైపు ఉండేలా పెట్టుకోవాలి. ఇలా 4 మడతలు వచ్చేలా ఫోల్డ్ చేసుకోవాలి. కింద హెచ్చు తగులు తీసేసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్ పొడవు మార్క్ చేయాలి. 9 ఇంచులు పెట్టమన్నారండి వాళ్ళు. 9 ఇంచులు ఖర్చుకి 1.5 వదులుతున్నాను, ఎందుకంటే పేపర్ పైన అయితే 1 ఇంచు వదిలితే సరిపోతుంది. మనం నార్మల్ హ్యాండ్ కటింగ్ కూడా 1 ఇంచ్ వదులుతాం కదా. ఇది ముకుంద హ్యాండ్స్ కాబట్టి డైరెక్ట్ క్లాత్ పైన కట్ చేస్తున్నాం కాబట్టి 1.5 ఇంచు ఖర్చు వదలాలి. ఇలా 10.5 ఇంచులు మార్క్ చేయాలి. వెడల్పు వచ్చేసి 8.5 ఉండాలి. బ్యాక్ పార్ట్ ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో చెక్ చేసుకొని వెడల్పు మార్క్ చేయాలి. ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అండి, హ్యాండ్ లూజు 5 ఇంచులు, హ్యాండ్ డౌను 3 ఇంచులకు మార్క్ చేస్తున్నాను. చిన్న సైజ్ బ్లౌజ్ ఇది. ఈ విధంగా లైన్ డ్రా చేసి ఖర్చుకి బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం. 1.5 ఇంచు వదిలాను కాబట్టి మనం హ్యాండ్ కూడా 1.5 ఇంచు వదలాలి. 1.5కి ఇలా మార్క్ చేసి లైన్ డ్రా చేయాలి. ఇక్కడ నుండి 1 ఇంచుకు మార్క్ చేయాలి. హ్యాండ్ ఫోల్డింగ్ నుండి 1 ఇంచుకు మార్క్ చేసి ఇప్పుడు హ్యాండ్ షేప్ తీయాలండి. మనము ఖర్చుకు మార్కింగ్ చేసినాం కదా, అక్కడ నుండి హ్యాండ్ మిడిల్ నుండి 1 ఇంచుకు మార్క్ చేసినాం కదా, ఈ విధంగా లైన్ డ్రా చేసుకొని హ్యాండ్ షేప్ తీయాలి. ఇప్పుడు మీడియం హ్యాండ్స్, మనం నార్మల్ హ్యాండ్స్ ఎలా కట్ చేస్తాం ఎల్బో హ్యాండ్స్, ఆ విధంగా కటింగ్ కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు కృష్ణా మురారి హ్యాండ్ ఎలా కట్ చేయాలో చూడండి. కింది నుండి 3 ఇంచులకు మార్క్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ నుండి 2 ఇంచులకు మార్క్ చేయాలి.
ఈ మార్కింగ్ నుండి ఇప్పుడు కింద 3 ఇంచులకు మార్కింగ్ చేసినాం కదా, ఈ మార్కింగ్ వరకు ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. వి షేప్ వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు పఫ్ రావాలి కదా మనకి, పైన ఫ్రిల్స్ వస్తాయి కదా, ఆ ఫ్రిల్స్ కోసం 3 ఇంచులు తీసుకుంటున్నాను నేను. ఎంతైనా తీసుకోవచ్చు, 4 ఇంచులు 5 ఇంచులు కూడా తీసుకోవచ్చు. చాలా పెద్దగా వస్తుంది పఫ్. నేను మీడియంగా పెడదామని 3 ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ ఎంత తీసుకున్నామో ఇక్కడ కూడా అంతే మార్క్ చేయాలి. ఇక్కడ కూడా 3 ఇంచులు మార్క్ చేయాలి. మనకు డబ్బా షేప్లో వస్తుందండి. ఈ విధంగా లైన్ డ్రా చేసి హ్యాండ్ ఫోల్డింగ్ నుండి 2 ఇంచులకు మార్క్ చేయాలి. ఇప్పుడు హ్యాండ్ షేప్ తీయాలి. ఈ మార్కింగ్ వరకు, ఈ వి షేప్ మార్కింగ్ ఉంది కదా, అక్కడి వరకు హ్యాండ్ షేప్ తీయాలి. అంతేనండి, కట్ చేద్దాం. ఇక్కడ కూడా కట్ చేయాలి. ఇలా మిడిల్లో టక్స్ ఇస్తున్నానండి. ఇక్కడ నుండి హాఫ్ ఇంచు పైనకు మార్క్ పెట్టుకోవాలి. ఇది ఎందుకంటే ప్రిల్స్ కోసం. ఇక్కడ కూడా చిన్న టక్స్ పెట్టుకుంటే మనం ఫ్రిల్స్ ఇక్కడ వరకు పెట్టుకోవాలి. ఇలా కట్ చేయాలి. కింది భాగం, పై భాగం. ఇప్పుడు పై భాగానికి శారీలో క్లాత్ వేసుకుంటాము, కింది భాగము బ్లౌజ్ క్లాత్ వేస్తాము. ఇప్పుడు కింది భాగం కట్ చేద్దాం.
ఈ విధంగా మనం కట్ చేసుకున్న లైనింగు కింది భాగం బ్లౌజు పీస్ పైన ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకొని చుట్టూ హాఫ్ ఇంచు లేదా పావు ఇంచు క్లాత్ ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసుకోవాలి. ఇలా ఇది పక్కకు పెట్టేసి ఇప్పుడు పై భాగం కట్ చేసుకోవాలి కదా శారీలోంచి క్లాత్. ఇలా క్లాత్ పైన పెట్టి చుట్టూ హాఫ్ ఇంచు క్లాత్ ఉండేలా చూసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు కటింగ్ కంప్లీట్ అయిందండి. స్టిచ్చింగ్ చూద్దాం. ముందైతే లైనింగు మెయిన్ క్లాత్ జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా right side wrong side check చేసుకొని మెయిన్ పీస్ జాయిన్ చేసుకోవాలి. ఇది పై భాగం అండి. Wrong side right side check చేసుకొని జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ పైపింగ్ వేయాలి. కింది భాగానికి మొత్తం పైపింగ్ వేసేయాలి. ఈ కార్నర్ దగ్గరికి రాగానే ఈ విధంగా నీడిల్ దింపి పాదం లేపాలి. లేపి కొంచెం క్లాత్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇలా తింపి స్టిచ్ వేసుకోవాలి. ఇలా అయితేనే కరెక్ట్గా వస్తుంది వి షేపు థ్రెడ్ పైపింగ్. ఈ విధంగా పైపింగ్ నీట్గా స్టిచ్ చేసుకోవాలి.
ఇలా పైపింగ్ వేసుకొని ఇంకో హ్యాండ్ కూడా కింది భాగానికి పైపింగ్ వేసుకోవాలండి. ఇదే విధంగా పైపింగ్ క్లాత్ లేచినట్టు అవ్వకుండా నేను స్టిచ్ వేస్తున్నాను. సేమ్ అలాగే పైపింగ్ వేసుకోవాలి కింది భాగానికి. ఇప్పుడు ఇది పై భాగం అండి. పై భాగానికి నేను ఎందుకు మార్క్ చేస్తున్నాను అంటే దీనిపైనే కింది భాగం జాయింట్ చేస్తాను ఈ మార్కింగ్ పైనే, ఎందుకంటే ఖర్చు ఒకే లెవెల్గా వస్తుంది. ఈ విధంగా మార్కింగ్ పెట్టుకొని ఈ మార్కింగ్ పైనే క్లాత్ పెట్టి స్టిచ్ వేసుకోవాలి. ఇలా పిన్స్ పెట్టుకుంటే జారదండి క్లాత్, పిన్స్ పెట్టుకోవాలి. ఇందాక నేను మార్కింగ్ చేసుకున్న లైన్ పైనే క్లాత్ పెట్టి స్టిచ్ చేస్తున్నాను. ఇలా చూసుకుంటూ మార్కింగ్ పైనే క్లాత్ పెట్టి స్టిచ్ వేసుకోవాలి. పావించు కిందన ఇంకొక స్టిచ్ వేసుకోవాలి, ఎందుకంటే లోపల ఖర్చులు లేచినట్టు అవ్వకుండా స్టిచ్ వేసుకుంటే అలాగే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేయాలి, ఎందుకంటే మనము కటింగ్లో 1.5 ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాం కదండి, ఇందుకే అండి. పేపర్ కటింగ్ అయితే ఇంత క్లాత్ ఎక్స్ట్రా రాదు. పేపర్ పైన కట్ చేసి క్లాత్ పైన కట్ చేస్తే ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని ఇప్పుడు ఫ్రిల్స్ పెట్టుకోవాలి. చిన్నగా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోవాలి. మనము టక్స్ పెట్టుకున్నాను కదా కటింగ్లో, ఆ టక్స్ నుండి స్టార్ట్ చేయాలి ఇవతల టక్స్ వరకు. ఇలా ఫ్రిల్స్ పెట్టుకోవాలి.
ఈ హ్యాండ్ కూడా చూడండి, ఫ్రిల్స్ చిన్నగా ఎంత బాగా వచ్చిందో, పైపింగ్ ఫ్రిల్స్. ఖర్చు కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఫ్రిల్స్ ఇంకో హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా పెట్టుకోవాలి, ఇలాగే జాయిన్ చేసుకొని. ఇప్పుడు ఏ హ్యాండ్ ఎటువైపు వస్తుందో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత మనము ఫ్రంట్ వైపు లోతు తీస్తాం కదా హాఫ్ ఇంచు, ఆ లోతు కోసం అండి. హ్యాండ్ మిడిల్లో నుండి 1 ఇంచుకు మార్క్ చేసుకొని ఖర్చు మార్కింగ్ ఉంది కదా అక్కడ నుండి 1 ఇంచు మార్క్ చేసి విధంగా అక్కడ టేప్ పెట్టి విధంగా ఫోల్డ్ చేసి హాఫ్ ఇంచు లోతు తీయాలి. ఈ విధంగా మార్క్ చేసి కుట్టేసుకోవాలి. లూజ్ కుట్టేసిన తర్వాత కట్ చేయాలి, లేదా మనము డైరెక్ట్ కట్ చేస్తే ఫ్రిల్స్ కుట్టు పోతుంది కదండి, ఫ్రిల్స్ విడిపోతాయి. ఈ విధంగా కుట్టేసుకొని హాఫ్ ఇంచు కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్కి జాయిన్ చేస్తున్నాను. ఇలా జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్ జాయింట్కు డబుల్ స్టిచ్ వేసుకోవాలి. ఇటువైపు కూడా అలాగే జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు సైడ్ స్టిచ్చెస్ చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా వచ్చిందో. ఖర్చు కూడా ఒకే లెవెల్గా వస్తుంది అలా మార్క్ చేసుకొని స్టిచ్ చేస్తే. పైపింగ్ చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి, చాలా పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్ ఈ విధంగా. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏదన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి ఈ విధంగా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. Thank you.